టీమిండియాలో అతను ఒక డేంజరస్ బ్యాట్స్మెన్ అని ఆస్ట్రేలియా మాజీ స్టార్ ఆటగాడైన రికీ పాంటింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అతను ఎవరో కాదు, team India captain Rohit Sharma. Rohit Sharma టీమిండియాలో చాలా డేంజరస్ బ్యాట్స్మెన్ అని అన్నాడు. అతను కనుక క్రీజులో ఉంటే మాత్రం ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపిస్తాడని అన్నాడు. కాబట్టి రేపు జరగబోయే మ్యాచ్లో అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలని ఆస్ట్రేలియా ఆటగాళ్లకు రికీ పాంటింగ్ సూచించాడు. అంతేకాకుండా టీమిండియాలో రోహిత్ శర్మ చాలా అద్భుతమైన కెప్టెన్. ఇలాంటి కెప్టెన్ ఉన్న క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు. టీమిండియాలో రోహిత్ శర్మ ఒక గొప్ప గ్రేట్ బ్యాట్స్మెన్ అని అన్నాడు. అలాంటి క్రికెట్ను నేను ఎప్పుడూ చూడలేదని అన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై అలాగే కెప్టెన్సీపై ప్రశంసల వర్షం కురిపించాడు. చాలా అద్భుతమైన కెప్టెన్ అని అన్నాడు. రోహిత్ శర్మ కనుక క్రీజులో నిలదొక్కితే మాత్రం ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించడం ఖాయమని రికీ పాంటింగ్ పేర్కొన్నాడు. కాబట్టి అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలని ఆస్ట్రేలియా ఆటగాళ్లకు అతడు హెచ్చరించాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు రికీ పాంటింగ్.